పాటు నీ పొరుగు ఇంత సాయం దేవుని ప్రేమించుకో భాగమే పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు వానికి ఆహారానికి ఇవ్వక వస్త్రహీనుడే ఉన్నప్పుడు వస్త్రానికి ఇవ్వక నేను దేవుని ప్రేమిస్తున్నానని నువ్వు ఏదో హడావుడు చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడు కదా దేవుడు పొరుగువానికి పెట్టరా వాన్ని ఆదరించిందన్న మనకి చేదా చేయండి కృంగిన వాడిని లేవనెత్తండి బలహీనలకు ఊతమియ్యండి ధైర్యం చెట్టిన వాడిని ధైర్యపరచండి ఆకలిగా కొన్న వానికి ఇవ్వండి నేను ఆకలి కొంటిని మీరు నాకు ఆహారం ఇచ్చి తిరి వస్త్రహీనుడు ఉంటుంది వస్త్రం ఇచ్చి తిరి ఉంటుంది చోడ వచ్చి తిరి రోగిగా ఉంటుంది పలకరించి తిరి దప్పికొంటిని దాహం ఇచ్చి తిరి నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వరలరా రండి నీ కోసం లోకం పుట్టినది మొదలుకుని సిద్ధపరచబడిన నిత్యానందములోనికి ప్రవేశించండి నిత్యమహములో ప్రవేశించండి దిక్కులేని విధవరాండ్రను అనాథలను అభాగ్యులను మనకు చేయదగ్గ సాయం చేసి ఆదరించటం దేవుని ప్రేమించడమే దేవుని ప్రేమించడమే